Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి blouse marking ఎలా చేయాలి అనేది చూపిస్తాను. సో don't skip అనమాట. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఇక్కడ వచ్చేసి మనము బ్లౌజ్ని పేపర్ పైన ఎలా మార్కింగ్ చేయాలి అనేది చూసాం కదా. ఇక్కడ వచ్చేసి మనము క్లాత్ పైన ఎలా ఫోల్డింగ్ చేసుకొని ఎలా మార్కింగ్ చేయాలి అనేది చూపిస్తాను. సో ఎప్పుడు కూడా మన సైడ్ ప్యాక్ ఉండాలి, ఆపోజిట్లో ఓపెన్స్ ఉండాలి. ఎక్స్ట్రాస్ ఉన్నవి కట్ చేసేసుకోండి, ఓకేనా. సో ఇక్కడ నేను క్లాత్ తీసుకుంది మాత్రం కాటన్ క్లాత్, గంజిలో డిప్ చేసుకున్న క్లాత్ అనమాట. ఒక 80 సెంటీమీటర్స్ తీసుకున్నానండి. దీన్ని వెడల్పుగా ఫోల్డ్ చేసుకోండి, పొడవుగా ఫోల్డ్ చేయొద్దు, ఓకేనా. సో ఇక్కడ మనము బ్యాక్ పార్ట్ కోసము నేను ఇక్కడ మార్జిన్ చేసేది ఒక హాఫ్ ఇంచ్ మనం నడుం బెల్ట్ వేస్తే ఫోల్డింగ్ అయిపోతుంది కదా, దానికోసం మార్జిన్ అనేది చేశాను. సో హైట్ వచ్చేసి 2కీగా మీకు చూపిస్తున్నాను. ఇదే హైట్ అని చెప్పేసి ఏం లేదు, ఎంతైనా తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఒక 13 ఇంచెస్ అయితే తీసుకున్నానండి. సో మనము సింగిల్ సింగిల్ పీస్ అనేది తీసుకుంటున్నాం కాబట్టి విడివిడి పార్ట్స్ అనేవి. సో హైట్ వచ్చేసి మనం 13 తీసుకున్నాం కదా, మనకి వెడల్పు వచ్చేసి 10 ఇంచెస్కి మార్జిన్ చేసుకుంటున్నాను. 10 ఎందుకు అంటే టోటల్గా మనకి 28 ఇంచ్ blouse అన్నమాట ఇది. సో ఇక్కడ నేను 10 ఇంచెస్కి 3 ఇంచెస్ అనేది మైనస్ అయిపోతుంది, ఎందుకంటే 2 ఇంచెస్ వచ్చేసి సైడ్స్కి వెళ్ళిపోతుంది, సైడ్ ఖర్చు కోసం. 1 ఇంచ్ అనేది మనం డాట్స్ పెడతాం కదా, దానికి వెళ్ళిపోతుంది అనమాట. సో ఓన్లీ 7 ఇంచెస్ని మనం 4 పార్ట్స్ని ప్లస్ చేసుకున్నాం అనుకోండి, 28 ఇంచ్ వస్తుంది. సో అలాగే మనకి ఇక్కడ నెక్ విడ్త్ కావాలి కదా, shoulder width, neck width. So మనం 5 ఇంచెస్ తీసుకుంటున్నాము. అందులో షోల్డర్ పార్ట్ వచ్చేసి 3 ఇంచెస్, నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్ అనమాట, ఓకేనా. సో ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ కాబట్టి బ్యాక్ సైడ్ మనకి కప్ వస్తుంది కదా, సో నెక్ అనేది తీయాలి బ్యాక్ సైడ్, ఓకేనా. సో దానికోసం 4 ఇంచెస్కి మార్జిన్ అనేది చేస్తున్నాను. ఇక్కడ షోల్డర్స్ మనం 2 ఇంచెస్ తీసుకున్నాం, సారీ నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, కింద కూడా ఎగ్జాక్ట్గా 2 ఇంచెస్ తీసుకోవచ్చు, లేదు అనుకుంటే 2.5 కూడా తీసుకోవచ్చు. ఎందుకు అంటే వేరియేషన్ 2 ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి నెక్ అనేది చిన్నగా వస్తుంది, 2.5 తీసుకున్నాం అనుకోండి బ్రాడ్ నెక్ అనేది వస్తుంది. అది మన పైన ఆధారపడి ఉంటుంది. సో మనకి పెద్ద నెక్ కావాలి అనుకుంటే పెద్దగా మార్జిన్ చేసుకోండి 2.5కి, చిన్నగా నెక్ కావాలి అంటే 2 ఇంచెస్కి మార్జిన్ చేసుకోండి, ఓకేనా. సో మీరు ఏదైనా కానీ మనం ఎలా కావాలి అనుకుంటే అలా మార్జిన్లోనే ఉంటుందండి. సో మనం ఇలాగా షోల్డర్ పార్ట్ అనేది స్ట్రైట్గా లైన్ ఫామ్ చేసుకున్న తర్వాత మనకి ఎక్కడి వరకు నెక్ కావాలి అనుకునేది మీరు డైరెక్ట్గా బాక్స్ షేప్ అనేది వేసేసుకోండి, ఓకే. సో ఇక్కడ నేను పేపర్ మార్కింగ్లో చూపించాను కదా, అటు ఇటు 1 ఇంచ్ తీసుకొని మిడిల్ ఆఫ్ తీసుకుంటే రౌండ్ షేప్ అనేది నీట్గా వస్తుంది అని. సో అలా మార్జిన్ చేసేసుకోండి, ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి మనకి ఆర్మ్ రౌండ్ కావాలి కదా, ఎవరికైనా కూడా ఆర్మ్ రౌండ్ వచ్చేసి మినిమం 6 ఇంచెస్ ఉంటే పర్ఫెక్ట్ అనమాట, ఓకే. సో ఇలాగా 6 ఇంచెస్కి మార్జిన్ అనేది చేయండి.
ఇలాగ మార్జిన్ చేసేసుకొని బాక్స్ షేప్ వేసుకుంటాం కదా మనం, ఇందులో మనం ఆమ్ రౌండ్ అనేది తీయాలన్నమాట. ఇక్కడ నేను పేపర్ పైన 1, 1.5 అలా చూపించాను కదా. ఇక్కడ వచ్చేసి నేను సేమ్ యాజ్ it is 1 అలాగే 1.5 చూపిస్తున్నాను కదా. ఇక్కడ మనము 1.5కి మాత్రమే ఇక్కడ సైడ్కి 3, 3.5 అలా కూడా చూపించాను కదా. అలా మెజర్ మీరు వేసుకొని డ్రా అనేది చేయండి. ఓన్లీ పైన లేయర్ మాత్రమే మనకి బ్యాక్ పార్ట్ మాత్రమే తీస్తున్నాం కాబట్టి పైన లైన్ మాత్రమే డ్రా చేసుకోవాలి 1.5ది. ఓకేనా? లోతు మాత్రం తీయొద్దండి. ఎందుకు అనంటే మనకి ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి సింగిల్ పీస్ తీస్తున్నాం కాబట్టి మనకి ఇలాగా సింగిల్ ఒకటే మాత్రం రౌండ్ అప్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మీరు కంప్లీట్ అయింది కదా, పొడవు వచ్చింది, వెడల్పు వచ్చింది, నెక్ వచ్చింది, ఆమ్ రౌండ్ వచ్చింది. సో కటింగ్ అనేది చేసేయండి. అయితే మనకి మెయిన్ బ్లౌజ్ స్టిచ్ చేసేప్పుడు ప్రతిదీ కూడా ఏ పార్ట్ ఎక్కడెక్కడ తీస్తే ఒక 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్లో ఏ పార్ట్ ఎక్కడ తీస్తే మనకి పర్ఫెక్ట్గా బ్లౌజ్ మొత్తం కూడా మనకి నీట్గా కటింగ్ వస్తుందో అలా చూపిస్తున్నాను అనమాట. మీకు పేపర్లో ఫ్రంట్ బ్యాక్ చూపించాను కదా, ఇక్కడ సింగిల్ సింగిల్ పీస్ ఏ పార్ట్ ఎక్కడ తీయాలి అనేది చూపిస్తున్నాను. సో ఇక్కడ మనం బ్యాక్ తీసుకున్న వెంటనే ఆపోజిట్లో హ్యాండ్స్ అనేవి తీయాలి. ఓకేనా? ఎక్స్ట్రాస్ ఉన్నాయి కట్ చేసుకోండి నీట్గా. సో ఇక్కడ ఆపోజిట్లో మనకి ఇలాగా 2 లేయర్స్ ఉంది అండి, కింద పైన. సో దీన్ని ఇలాగా డబుల్ ఫోల్డ్ చేసుకున్నారనుకోండి 4 లేయర్స్ అనేది వస్తుంది హ్యాండ్ కోసం ఇది. సో ఇక్కడ హ్యాండ్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా 6 ఇంచెస్ అనేది తీసుకుంటున్నాను. ఎందుకంటే 1 ఇంచ్ వచ్చేసి మనకి ఫోల్డింగ్ వెళ్ళిపోతుంది, హాఫ్ ఇంచ్ అనేసి మనకి జాయిన్ చేస్తాం కదా హ్యాండ్, దానికి వెళ్ళిపోతుంది. ఓకేనా? టోటల్గా మనకి 4.5 ఇంచ్ అనేది ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది వస్తుందన్నమాట. సో ఇలాగా స్ట్రైట్ లైన్ ఫామ్ చేసిన తర్వాత మనకి డౌన్ అనేది కావాలి కాబట్టి దానికి 3 ఇంచెస్ అనేది మీరు మార్జిన్ చేసుకోండి. ఓకే, ఇలాగ 3 ఇంచెస్కి మార్జిన్ చేసేసుకొని దీనికో స్ట్రైట్ లైన్ ఫామ్ చేయండి. ఓకే, సో ఇందులో మనము డౌన్ చేసి పైన లైన్ నుండి ఇలాగ రౌండ్ షేప్ అనేది తీయాలి. సో దానికన్నా ముందు మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఈ బ్యాక్ పార్ట్ ఆమ్ రౌండ్ అనేది కొలుచుకోవాలి ఫస్ట్. అలా కొలుచుకుంటేనే మనకి ముక్కలు అనేవి సైడ్కి హ్యాండ్కి ముక్కలు రాకుండా ఉంటాయి. ఓకేనా? సో ఒక హాఫ్ ఇంచ్ మనం జాయిన్ చేస్తాం కదా, అది ఫోల్డ్ చేసేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మీరు స్ట్రేట్గా మెజర్ అనేది తీసుకోండి. ఓకే, మనకి ఇది ఎక్స్ట్రా పీస్ అనమాట, ఇది మనకు అవసరం లేదు. ఈ మార్జిన్ చేసిన దగ్గర నుండి మనకి అవసరం లేని పార్ట్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను 1.5 ఇంచ్కి ఒక మార్జిన్ అనేది చేస్తున్నాను. ఓకేనా? మనకి చివరి నుండి ఎక్కడైతే మనకి వచ్చిందో లైన్ అక్కడ నుండి 2 ఇంచెస్ తీసుకోండి. ఆ 2 inches margin 1.5 inch margin స్ట్రేట్గా లైన్ ఫామ్ చేసుకోండి. ఓకే, సో ఇలా లైన్ ఫామ్ చేసుకున్న తర్వాత దీనికి మనం Arm round sorry hand down అనేది తీసుకోవాలన్నమాట. ఓకే, సో ఇక్కడ లైట్గా మనం ఇలాగా ఒక పావు ఇంచుకి ఇలా షేప్ అనేది తీయండి. అలాగే మధ్యలో గ్యాప్ ఇచ్చేసి ఇలాగా ఇంకో షేప్ అనేది తీయండి. ఓకే, ఇది మన లోపల సైడ్ మాత్రమే ఈ 2 మార్జిన్స్ అనేవి రావాలి. ఓకే, తర్వాత మనం ఇక్కడ చుట్టుకొలత చూడలేదు కదా, దానికోసం 5 ఇంచెస్ అనేది తీసుకున్నానండి. మనం ఖర్చు కోసం 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, సో కుట్ల కోసం దానికోసం అనమాట. మనం 2 ఇంచెసే తీసుకోవాలనేసి ఏం రూల్ లేదండి, మీరు 1.5 అయినా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మన ఇష్టం అది, 1.5 తీసుకుంటారా 2 ఇంచెస్ తీసుకుంటారా అనేది. ఓకే, సో ఇది కంప్లీట్ అయింది కదా, ఇది కటింగ్ అనేది చేసేద్దాం ఇంకా. సో ఇలాగా మీరు కత్తర్ని ఎంత పర్ఫెక్ట్గా టైట్గా పట్టేసుకొని కటింగ్ అనేది చేస్తారో అంత నీట్గా మార్కింగ్ వస్తుంది, అలాగే కటింగ్ అనేది వస్తుంది. ఓకే, ఇక్కడ మూల కట్ చేసేసుకోండి. హ్యాండ్కి మనం ఓపెన్ చేసినప్పుడు అటు ఇటు పోకుండా ఉంటుందన్నమాట. సో ఇలా కంప్లీట్ అయింది కదా, ఇప్పుడు డౌన్ అనేది చేయాలన్నమాట, లోతు తీయాలి. సో 2 లేయర్స్ ఇలాగా ఓపెన్ చేసేసుకొని విడివిడిగా మనం మధ్యలోకి కట్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక మార్జిన్ పెట్టేసుకోండి. సో ఇక్కడ నుండి ఒక 1 ఇంచ్ మెజర్ అనేది తీసుకోవాలి. ఓకే, 1 ఇంచ్కి ఇలాగా మెజర్ తీసుకొని దీని నుండి మనకి ఇక్కడ 2 ఇంచెస్కి మార్జిన్ చేసుకున్నాం కదా, అక్కడికి మనము లోత్ అనేది తీయాలి. అయితే ఇక్కడ మనకి మిడిల్ పార్ట్ ఇక్కడ కట్ చేసుకోండి, మనకి ఎక్కడైతే 2 ఇంచెస్ వచ్చిందో అక్కడికి. సో దాన్ని ఇలాగా డబుల్ ఫోల్డ్ చేయండి, 1 ఇంచ్కి అలాగే 2 ఇంచెస్కి వచ్చిన మధ్యలోకి మనం ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడ మనకి లోత్ అనేది రావాలన్నమాట. సో ఈ లోత్ వచ్చేసి మినిమం 3/4 ఇంచు తీసుకుంటారు. ఒకవేళ సన్నగా ఉన్నారు అనుకుంటే ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. Okay, no problem. So ఇక్కడ నుండి మనం ఇలాగా ఒక కన్ను షేపు తీయాలన్నమాట. మనం డ్రా చేసినప్పుడు ఒక కన్ను షేప్ ఎలా తీస్తామో I shape అలాగా నీట్గా డ్రా చేసుకోండి. పర్ఫెక్ట్గా మనకి హ్యాండ్కి బుగ్గలిగిన రాకుండా ఉంటాయన్నమాట. ఓకే, సో ఇలా షేప్ అనేది మీరు ఎంత పర్ఫెక్ట్గా తీస్తే అంత నీట్గా blouse marking అనేది వస్తుంది. ఓకే, సో ఇలాగ రావాలన్నమాట. సో టోటల్గా కంప్లీట్ అయింది కదా. ఇక్కడ మనకి లోతు వచ్చిన దగ్గర మనకి ఇది ఫ్రంట్ పార్ట్ అనేది గుర్తుండడం కోసం ఇలాగ మూల కట్ చేసుకోండి. ఓకే, సో ఇదన్నమాట హ్యాండ్ కంప్లీట్. ఇంకా మనం ఇక్కడ హ్యాండ్స్ తీసుకున్న దగ్గర నుండే ఇలాగ క్లాత్ ఓపెన్ చేసుకుంటే ఈ సైడ్ మన సైడ్ టర్న్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ టర్న్ చేసుకున్నప్పుడు మనకి ఓపెన్స్ వస్తాయి. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ వస్తుంది, ఈ సైడ్ ఏమో నేను చూపించే దగ్గర క్రాస్ బెల్ట్లు వస్తాయి. ఓకే, సో దీన్ని కొద్దిగా అటు ఇటు ఉంది కదా, సెట్ చేసుకోండి. ఇలాగా కరెక్ట్గా చూసుకొని క్లాత్ని సెట్ చేసుకోండి. ఓకే, ఇక్కడ మనము బ్యాక్ పార్ట్ తీసుకున్నాం కదా, ఈ బ్యాక్ పార్ట్ని ఇలాగ వేస్తే క్రాస్ కటింగ్ వస్తుంది, ఇలా వేస్తే స్ట్రైట్గా వస్తుంది. ఓకే, చూసుకోండి.
మనకి క్రాస్ కటింగ్ కావాలి అనుకుంటే క్రాస్గా వేసుకోండి, స్ట్రైట్ కటింగ్ కావాలి అంటే స్ట్రైట్గా వేసుకోండి. ఇక్కడ ఓన్లీ బ్యాక్ పార్ట్కి 2 ఇంచెస్ మార్జిన్ చేసేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకుంటున్నానండి. సో ఇలా 2 ఇంచెస్కి కింది పార్ట్ ఫోల్డ్ చేసేసుకొని మనకి బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత ఎగ్జాక్ట్గా దానిపైన మార్కింగ్ అనేది చేసేయండి. ఓకేనా? టోటల్గా మనకి నెక్ సైడ్ మాత్రం కొద్దిగా మార్కింగ్ అనేది చేయాలి, ఎందుకంటే నెక్ బ్యాక్ సైడ్ డీప్ ఉంటుంది కదా, మనకి డీప్ నెక్ అనేది ఫ్రంట్ ఉండదు కాబట్టి పైనకే ఉంటుంది కాబట్టి ఇలాగా మార్జిన్ నేను చూపించిన విధంగా మార్జిన్ చేసుకోండి. ఓకే, సో ఇక్కడ కంప్లీట్ అయింది కదా. మీరు స్ట్రైట్గా పైన వరకు వెళ్ళిపోకండి, అలాగే ఈ లోతు కూడా కింది వరకు వెళ్ళకండి. ఓకే, ఇలాగా మొత్తం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు నెక్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఒక 6 ఇంచెస్ తీసుకుంటున్నానండి. సో 6 ఇంచెస్ అయితే మనకి పర్ఫెక్ట్ వస్తుంది. కాకపోతే మనము మెయిన్ మెజర్స్ మాత్రం ఎంత ఉంటే అంత తీసుకోవాలి. ఓకే, ఇక్కడ మీరు ఈ ఫ్రంట్ డీప్ కూడా రౌండ్ షేప్ కూడా మన ఇష్టం అండి. ఎక్కువ రౌండ్ కావాలి అనుకుంటే నేను చెప్పాను కదా 2.5 అలా తీసుకోండి. మామూలుగా ఉండాలి చిన్న నెక్ అని చెప్పేసి అనుకుంటే 2 ఇంచెస్ తీసుకోండి. ఓకే, ఇక్కడ ఉక్కు పట్టి కాజా పట్టి వస్తుంది కదా, ఈ లెంత్లో మాత్రం ఎగ్జాక్ట్గా 1 ఇంచు మార్జిన్ చేసుకోవాలి. ఎవరికైనా పర్ఫెక్ట్గా వస్తుందండి. 1 ఇంచ్కి మీరు మార్జిన్ చేసేసుకొని మార్కింగ్ వేసుకున్నారనుకోండి, ఇక్కడ ఫ్రంట్ మనకి పొడవు వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్, మనకి బ్యాక్ పార్ట్ కన్నా కూడా ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు అలాగా ఎక్కువ ఉండాలన్నమాట. సో మనకి ఇలాగ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నామనుకోండి మనకు కరెక్ట్గా వస్తుంది. అలాగే ఈ చివరికి వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్కి ఇలాగ మార్జిన్ చేసుకోండి. ఓకే, ఇక్కడ హాఫ్ ఇంచ్ వస్తుంది, మన ముక్కు పట్టి దగ్గర 1 ఇంచ్ వస్తుంది. సో ఇలాగా మీరు షేప్ అనేది డ్రా చేయండి. ఓకేనా? ఇలాగ నీట్గా కొద్ది కొద్దిగా డాట్స్ పెట్టుకుంటూ వీటిని కలిపేశారనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. ఫిట్టింగ్ అనేది ఎటు పోదండి, చాలా నీట్గా వస్తుంది ఫిట్టింగ్. సో ఇక్కడ మీకు ఫిట్టింగ్ ఇలాగ కంప్లీట్ అయింది కదా, ఇక్కడ లోత్ అనేది తీసుకోండి. ఒక హాఫ్ ఇంచ్కి మనం డౌన్ అనేది తీయాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కాబట్టి మనము బ్యాక్ సైడ్ తీసుకున్నప్పుడు 1.5 తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి 1 ఇంచ్ తీసుకోవాలి. ఇలాగా మనకి ఇక్కడ క్రాస్ బెల్ట్ దగ్గర కానీ మీకు టైట్గా పట్టేసినట్టు అనిపిస్తే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పెంచుకోండి. ఓకే, మనకి ఇలాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, క్రాస్ బెల్ట్ టైట్నెస్ అనేది ఉండదన్నమాట. సో ఇలాగ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఫ్రంట్ టోటల్గా కంప్లీట్ అయింది కదా, దీన్ని ఇంకా కట్ చేసుకోవడమే. సో మీరు నీట్గా కటింగ్ అనేది ఇచ్చేసేయండి.
సో ఫ్రంట్ బ్యాక్ మనకి కంప్లీట్ అయినట్టే. ఇంకా హ్యాండ్స్ కూడా మిగిలిన పార్ట్స్ ఏవేవి ఎక్కడ తీయాలి అనేది చూద్దాం ఇంకా. సో మీకు ఆల్రెడీ పేపర్ మార్జిన్లో మెజర్స్ ఏవి ఎంత తీసుకోవాలి అనేది చూపించాను కదా. సో అవే మెజర్స్ ఇక్కడ మార్జిన్ చేసుకోండి, ఓకేనా. సో మీరు పర్ఫెక్ట్గా మాకు మార్కింగ్ కటింగ్ అన్నీ వచ్చాయి అనుకుంటేనే మీరు క్లాత్ పైన యూస్ చేయండి, ఓకేనా. వేస్ట్ క్లాత్ ఎంత పాడైపోయినా పర్లేదు, వేస్ట్ క్లాత్ అనేది యూస్ చేసుకోండి. తర్వాత పర్ఫెక్ట్ అయిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్స్ అనేవి యూస్ చేయండి, ఓకేనా. నేనైతే ఇక్కడ డాట్స్ అయితే ఏం పెట్టట్లేదండి, నేను స్టిచ్చింగ్ క్లాస్లో చూపిస్తాను ఏ డాట్ ఎక్కడ పెట్టాలి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే అందులో క్లారిఫై చేస్తాను, ఓకేనా. సో ఇక్కడ మిగిలిన క్లాత్లో మనం క్రాస్ బెల్ట్లు అనేవి ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసుకొని తీసుకుంటున్నానండి. డైరెక్ట్గా వచ్చేస్తుంది మనకి. సింగిల్ సింగిల్ పీస్ మనం జాయిన్ చేసే కన్నా ఇలా డబుల్ పీస్ వేసుకున్నాం అనుకోండి, ఈజీ అయిపోతుంది స్టిచ్ చేయడంలో. ఇక్కడ 3.5 తీసుకున్నానండి నేను. తర్వాత వచ్చేసి ఇక్కడ 2.5కి అలాగా మార్జిన్ చేసుకుంటున్నాను. సో ఇది ఎగ్జాక్ట్గా ఎంత రావాలి, 2.5 ఎక్కడ తీసుకోవాలి అని డౌట్ వచ్చిందనుకోండి, 4 ఇంచెస్కి అక్కడ 2.5 అలా పెట్టండి, ఓకేనా. తర్వాత వచ్చేసి మనం ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వేసుకొని మనకి ఇక్కడ డాట్ వస్తుంది కదా, ఆ డాట్ పోను మనము ఒక 1.5 ఇంచ్ మైనస్ చేసి అలాగా కరెక్ట్గా మెజర్ అనేది తీసుకోవచ్చు. లేదు అనుకుంటే డైరెక్ట్గా ఎంత ఉందో అంత తీసుకున్నా నో ప్రాబ్లం. ఎందుకు అని అంటే మనము డాట్స్ పెట్టేప్పుడు మనం 1 ఇంచ్ తీసుకుంటామా, హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటామా అనేది బేస్ అయి ఉంటుంది కదా. సో అలా చూసుకొని కూడా మీరు వేసుకోవచ్చు. ఎక్కువ ఉంటే పర్లేదు, కానీ తక్కువ వచ్చేట్టు మాత్రం చూసుకోకండి, ఓకేనా. ఈ చివరిది వచ్చేసి 3 ఇంచెస్ చెప్పాను కదా నేను, అటు 3.5 స్టార్టింగ్లో, మధ్యలో 2.5, చివరికి 3 ఇంచెస్, ఓకే. సో ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, 3.5 సైడ్ మనకి ఇది ఉక్కుపట్టి కాజాపట్టి సైడ్ వేయాలి అనేది గుర్తుంటుందన్నమాట. సో ఇక్కడ మనం నెక్ తీయగా మిగిలిన క్లాత్లో నడుం బెల్ట్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ నెక్ తీసాం కదా, ఆ పార్ట్లో నడుం బెల్ట్ అనేది తీయాలి, ఓకేనా. ఇది డబుల్ ఫోల్డింగ్ అయి ఉంటుంది. సో దీన్ని ఇలాగా ఓపెన్ చేసేసుకోండి, మనకి ఇది నడుం బెల్ట్కి యూజ్ అవుతుంది, ఓకేనా. సో ఇలాగా ఎక్స్ట్రాస్ ఉన్నాయి కట్ చేసేసుకోండి. వీటిని జాయిన్ చేసుకుంటే నడుం బెల్ట్ యూజ్ అవుతుంది. అలాగే ఈ పీస్ వచ్చేసి మనకి నెక్ దగ్గర ఫ్రంట్ నెక్ తీసాం కదా, అక్కడ మనకి 2.5 ఇంచ్ అలాగా తీసుకోండి. తర్వాత వచ్చేసి ఈ మిగిలిన క్లాత్లో మనం క్రాస్గా నెక్ బెల్ట్ అనేది తీసుకోవాలండి. సో ఇది నెక్ బెల్ట్ వచ్చేసి 1 ఇంచ్ ఉండేట్టు మార్జిన్ చేసుకొని ఇలాగా స్ట్రైట్గా మీకు ఎన్ని అవసరం ఉంటే అన్ని పీసెస్ అనేవి తీసుకోండి, ఓకే. సో నేనైతే ఇలాగా పొడవు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఒక 2 పీసెస్ 2 2 అంటే 4 వస్తాయన్నమాట. డబుల్ ఫోల్డింగ్ అయి ఉంది కదా, ఒక 4 లేయర్స్ అలా తీసుకున్నాను అనమాట. ఓకేనా? సో ఇలాగ చివర్లు కూడా అటు ఇటు కట్ చేసుకోండి. లేదు అనుకుంటే డైరెక్ట్గా కూడా ఇలాగ క్రాస్గా ఉంటాయి కదా, వాటిని కూడా జాయింట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఓకేనా? సో నేనైతే మీకు ఈజీగా ఉండడం కోసం ఇలాగ చివర్లు రెండు కూడా కటింగ్ చేసేసి చూపిస్తున్నాను. సో ఇప్పుడు మనకి కంప్లీట్ అనమాట బ్లౌజ్ కటింగ్ మొత్తం కూడా. సో స్టిచ్చింగ్ క్లాస్ అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇక్కడ వచ్చేసి టోటల్గా మనకి 7 పార్ట్స్ అనేవి ఉండాలన్నమాట. ఓకేనా? బ్యాక్, ఫ్రంట్, హ్యాండ్స్, అలాగే క్రాస్ బెల్ట్లు, ఉక్కు పట్టి, కాజా పట్టి, నడుం బెల్ట్, అలాగే నెక్ బెల్ట్. ఓకేనా? మనకి ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర హ్యాండ్స్కి ముక్కలేం రాలేవు కాబట్టి 8 పార్ట్స్ అవుతాయి. Okay, thanks for watching.